ఓ సారీ, స్లిప్ అయింది.
స్టూపిడ్ రైడర్, వాడి ప్యాంట్ చించి సారీ చెప్పాల్సింది.
ఏమైంది?
బయట ఎవడో వెదవ డెంట్ కొట్టాడు.
అది నీ హండ్రెడ్ ఫ్లైట్లోనా? అయ్యో పాపం,
ఫైనలీ ఇన్ని రోజుల తర్వాత రేపు నా ప్రమోషన్. కాంప్లెక్స్ మెంబర్కి ప్రైవేట్ వెహికల్ అవ్వబోతున్నా.
నిన్నెవ్వడు మిస్ అవ్వడలే. చాలే, ఇక పద వెళ్దాం.
ఈ రూట్ ఆఫ్ సెక్టర్ నుంచి వెళ్తుంది. Rebel territory, it is not safe.
Commander Manas ప్రత్యేకంగా ఈ కార్గో కోసం అడిగారు. నువ్వు అతన్ని వెయిట్ చేస్తావా? లేదు కదా. పోనీ
నీ ఇష్టం. All systems check. B U J C one ready to take off. Rebels, నేను చెప్పాను కదా,
ఎమర్జెన్సీ, మేం ప్రమాదంలో ఉన్నాం, హెల్ప్ పంపండి నా.
వాళ్ళు టైంకి చేరుకోరు. వీళ్ళని నేను చూసుకుంటా.
నీకేమైనా పిచ్చే? ఈ కార్గో కోసం నేను చావాలా? Are you crazy? నేను jump. Hi, good looking.
Hundred mission అంటే మినిమం ఎంతన్నా ఉండాలి. ఇప్పుడు నా ప్రమోషన్ టైం. ఏ ఏమవుతుంది?
బ్యూటిఫుల్.
ఏంటి ఇది?
పైనాపిల్. ఎప్పుడో చిన్నప్పుడు ఒకసారి చూశాను. ఇవి ఇక ఎప్పుడు దొరకవనుకున్నాను. కాంప్లెక్స్ అన్ని వాళ్ళ కోసమే పెట్టుకున్నారు.
Find me some real food. శంబాలలో పిల్లలు హ్యాపీ అవుతారు. ముందు పద, ఆర్మీ ఎప్పుడైనా ఇక్కడికి రావచ్చు.
ఇప్పుడు నా ప్రమోషన్.
చూసుకోరా.
చూడు, బాగుంది, కొత్త బాగుంది దొరికేటట్టు.
Two hundred.
తప్పుకో. Please help me. ఎవరైనా నన్ను కాపాడండి.
నన్ను ఒంటరిగా వదిలేయరా.
దొరికావురా నక్క, ఎక్కడికి పోతావు?
ఎవరైనా కాపాడండి.
హెల్పా? తెలుగు భాషలో నచ్చని ఒకే ఒక పదం అదే టుంప్రి.
యూనిట్స్ ఇస్తాను నేను నీకు, ఫైవ్ హండ్రెడ్ యూనిట్స్ ఇస్తాను.
దానికంటే ఎక్కువ వద్దు ముసలుడా, నా బేస్ ఈ సీట్లో చాలా కంఫర్టబుల్గా ఉంది.
ఓకే, థౌసండ్ ప్లీజ్, నా దగ్గర అంతే ఉన్నాయి.
First units.
రేయ్ ఆగరా నిన్నే.
రింగ రింగ రోజెస్.
నన్ను ఒంటరిగా వదిలే.
ఎక్కడికి పోయాడు వాడు?
యాక్షన్ ఎందురా, పేమెంట్ అయిపోయింది.
ఒరే దద్దమ్మ, వాడి వర్త్ ట్వంటీ థౌసండ్ యూనిట్స్, నువ్వు వాడిని థౌసండ్ యూనిట్స్ కే వదిలేస్తావు.
ఛీ.
Three thousand units.
హే, అక్కడ పెద్ద బల్లు ఉంది.
Bhairava!
హే భైరవ, ఏంటి రోజు మళ్ళీ ఏదన్నా బిస్కెట్ చేసావా? నీకన్నా ఎక్కువ యూనిట్స్ నేనే సంపాదించాను. నీకు రోజు ఇదే పనా? అది ఫిఫ్టీ థౌసండ్ యూనిట్స్ నీ దగ్గర లేవని తెలుసుగా.
కొంచెం వెయిట్ చేయగోకు. ఒక్కసారి బైక్ కొన్నాక బౌంటీ మే బౌంటీ పడతా, వన్ మిలియన్ యూనిట్స్ కొడతా. ఆ తర్వాత కాంప్లెక్స్.
ఏంటి జోకా? నవ్వాలా?
అమ్మ ముసలోడా. టింగ్ టాంగ్.
ఎంత ధైర్యం రా నా ఇంట్లో దొంగలా దూరటానికి?
నీకు ఎంత ధైర్యం రా నా ఇంట్లో నన్ను దొంగల దుర్లో చేసావు?
నీళ్ళేంట్రా, రెండేళ్లైందిరా నువ్వు నాకు రెంట్ కట్టి. ఇంకా చాలు, నా కిడ్నీలు అమ్మైనా సరే నిన్ను చంపేయమని బౌంటీ పెడతాను రా, ఇది కన్ఫర్మ్.
ఎందుకు ఆ కిడ్నీ యూనిట్స్ ఏదో నాకు ఇస్తే నీ రెంట్ పే చేస్తాగా. నా దగ్గర ఒక ఐడియా ఉంది ముసలోడా. ఆ బైక్ తీసుకుంటా, ఇక పెద్ద బౌంటీలు, యూనిట్స్ యూనిట్స్, కాంప్లెక్స్ మెంబర్షిప్. నిన్ను కూడా విజిటర్లో తీసుకెళ్తాలే. ఫ్రెష్ గాలి, ఫ్రెష్ ఫుడ్, నేను హ్యాండ్సమ్ గా తయారు చేసి అమ్మాయిలతో డాన్స్లు గీన్స్లు చేయిస్తలే ముసలి. అర్థమైందా?
Three star bounty, ఒక possible rebel, fifty thousand units guys.
ముసలి, మన టైం వచ్చింది.
నన్ను వదిలేరా బాబు. అమ్మా. ఈసారి సీరియస్ గా చెప్తున్నా, యూనిట్స్ లేకుండా ఇంటికి వచ్చావో చచ్చావే. జోక్ అనుకుంటున్నావు నువ్వు? జోక్ కాదు రే.
రన్ భైరవా, అర్జెంటుగా బౌంటీని పట్టాలి. Nice landing.
Bye bye.
పెద్ద అర్జెంట్గా బౌంటీని పట్టాలి.
సారీ, నేను బౌంటీస్కి పని చేయను.
ప్రతిదానికి ఒక రేటు ఉంటుంది, నీదెంత చెప్పు.
Five thousand units.
దాంతో నేను కొత్తదే కొనొచ్చు కదరా.
అయితే వెళ్ళి కొత్తదే కొనుక్కో.
Three thousand four hundred units అవే ఉన్నాయి నా దగ్గర.
Units first.
పదరా. ఈ ముసలోళ్ళందరూ నాకెందుకు దొరుకుతారు? ప్యాంట్ జారకుండా పెట్టుకో ముసలోడా.
దేవుడు ఉన్నాడు.
బైరా టుంబ్రి.
నా పళ్ళు, నా పళ్ళు, నా పళ్ళు.
మమ్మీ అదిగో భైరవ.
నువ్వు ఒక పబ్లిక్ న్యూసెన్స్ భైరవా, ఆగరా.
వాడిని ఒంటరిగా వదిలేరా.
నువ్వు నాకు ఫైవ్ హండ్రెడ్ యూనిట్స్ ఇవ్వాలి నా కొత్త విగ్గుకి.
ఈ మధ్యన రిక్షాల క్వాలిటీ పడిపోయింది.
ఎంత ఇస్తావు వీటన్నిటికీ?
Three hundred units.
ఏం మాట్లాడుతున్నావురా, చాలా beautiful tyre.
Two hundred units.
కానీ ఇప్పుడే
ఎక్కువ మాట్లాడావో ఇంకో వంద యూనిట్స్ తగ్గించేస్తా.
ఎంత చెత్త ఐడియారా. వెహికల్ తీసుకుంటే కాంప్లెక్స్ మెంబర్షిప్ వచ్చేస్తుందా?
యాక్చువల్లీ అంత చెత్త ఐడియా ఏం కాదు, మంచి ఐడియానే.
ఎవత్తు అదే
ఈ స్క్రాప్ ని హండ్రెడ్ యూనిట్స్ కి అమ్మడం వేస్ట్, దానితో కొత్త వెహికల్ చేయడమే బెటర్.
ఇంపాసిబుల్. ఈ చెత్త నుంచి కొత్త వెహికలా?
నీకు ఇంపాసిబుల్ ఏమో, నాకు కాదు. నాకు హెల్ప్ చేస్తే నేను నీకు హెల్ప్ చేస్తా.
నువ్వెవరు? బుజ్జి?
యా, నేను బుజ్జి. నీ పేరేంటి?
Hey, I'm Bhairava.
మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు. Cleanliness, godliness. ఈ రోజు చాలా పీస్ఫుల్ గా ఉంటుంది అనిపిస్తుందిరా. రే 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 ఓరే నాయనో, రే ఈ చెత్త ఏంట్రా?
ఈ చెత్తలోనే నీ రెంట్ ఉంది డార్లింగ్. దీంతో ఒక కార్ తయారు చేస్తా.
ఈ చెత్తతో నువ్వు కారు చేస్తున్నావా? అది నడుస్తుందా? ఇంపాసిబుల్.
నీకు ఇంపాసిబుల్ ఏమో, నాకు కాదు.
నువ్వెవరు తల్లి?
ఇది బుజ్జి, నా కొత్త సర్వెంట్.
హలో, సర్వెంట్ ఏంటి?
అంటే మన రిలేషన్షిప్ అదే కదా మరి. నేను మాస్టర్ అయితే నువ్వు సర్వెంట్.
నువ్వు నా మాస్టర్ కాదు. ఫస్ట్ పని చేద్దాం. భైరవ, ఇంకా చాలా పార్ట్స్ కావాలి.
హలో, చచ్చిన ఒక యూనిట్ కూడా ఇవ్వనరా. ఎవడు చెప్పుకుంటా చెప్పుకో.
పోయి చావు మరి. Don't worry బుజ్జి, ఈ ఊరు మందే. నాకు హెల్ప్ చేయడానికి లైన్ కడతారు. పద. భలే మంచి రోజు, పసందైన రో నా బెస్ట్ ఫ్రెండ్ ఇంటికి వెళ్తున్నాను. అంటే నాకు చాలా మంది బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు అనుకో. కాశీలో నేను చాలా పాపులర్ బుజ్జి. నేను ఎంత వద్దన్నా కొంతమంది నన్ను లివింగ్ లెజెండ్ అంటారు. Just wait, smile Bujji.
A living legend.
Plan B.
కొండగాయలు పీల్చుకో, స్పెషల్ ఆఫర్, వన్ మినిట్ కి ఫైవ్ హండ్రెడ్ యూనిట్స్.
వీటన్నిటికీ కలిపి ninety eight thousand units,
ఆ కంట్రోలర్ ఒక్కదానికే ఎంత బాస్?
ten thousand units.
భైరవాకి ఎలాగైనా స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది కదా.
భైరవ అంటే నాకు ఫైవ్ హండ్రెడ్ యూనిట్స్ ఇవ్వాల్సింది నువ్వే.
చూడు బుజ్జి, లైఫ్లో ఏదైనా కావాలంటే దొరకదు. అప్పుడు మన బైక్ లేదా borrow.
Or steal.
Steel
No match, no match, no match, no match,
match.
no match, no match, match.
East కాశీలో మంచి వెండర్ తెలుసా నీకు? నా టైర్స్.
ఏ ఒక్క సెకండ్, ఒక్క సెకండ్, ఆ క్యానపీ చూడు.
నీ లిస్ట్లో అన్ని దొరికినాయి అనుకుంటా.
ఒక కంట్రోలర్ దొరికుంటే బాగుండు.
బుజ్జి, మనుషులు అన్నాక ఎప్పుడు ఏదో కోరికలుంటాయి. ఉన్న దాంట్లో ఎప్పుడు తృప్తిగా ఉంటామో అప్పుడే పరమార్థం. చూడు, కూల్ షేడ్స్
భైరవ అక్కడ చూడు కంట్రోలర్.
ఎక్కడా?
అదో ఆ స్టాచ్యూని కడుతున్న బా, దానిలో ఒక మంచి కంట్రోలర్ ఉంది. కానీ అది తీసుకోవడం ఇంపాసిబుల్ అనుకో.
బుజ్జి, తెలుగు భాషలో ఇంపాసిబుల్ అనే వర్డే లేదు. పద మొదలెడదాం. ఏ ఎక్కడ పోయింది? హలో హలో, నేనేం చేయలేదు. అంటే వేరే చేశాను అనుకో, కానీ ఇది నేను కాదు.
వీడేంటి అంత పెద్దగున్నాడు?
బుజ్జి, కొట్టేటప్పుడు పెద్ద చిన్న చూడదు.
ఎక్కడికి వెళ్ళిపోయాడు వాడు?
ఏంటి చేప స్మెల్? ఉన్నదంతా దీని మీదే పెట్టేశాను బుజ్జి. ఇంకా పని మొదలెట్టి పైసలు వసూలు చేద్దామా?
రేపు మొదలు పెడదాం, ఇంకా కొంచెం పని ఉంది. నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో.
బుజ్జి the sweet. ఈ కారు కాంప్లెక్స్కి నా టికెట్ బుజ్జి.
నీ టికెట్ క్యాన్సిల్ మాస్టర్.
ఈ చెత్త ఏంట్రా ఇక్కడ?
అదో పెద్ద కథ. నేను ఒక కాంప్లెక్స్ కార్గో షిప్ని. నా హండ్రెడ్ ఫ్లైట్లో నన్ను రెబల్స్ అటాక్ చేసి క్రాష్ చేశారు.
నీ ఎంట్రీ కోడ్ పనిచేస్తుందా?
ఎలా? క్రాష్ తర్వాత సిస్టమ్ నుంచి డిస్కనెక్ట్ అయిపోయా.
ఒక్కసారి డిస్కనెక్ట్ అయితే అంతే మరి.
నాకు ప్రమోషన్ రావాల్సింది, నీకు అర్థం కావట్లేదా?
చాలు, తిరిగి వెళ్ళకపోతే సీరియస్ అవ్వాల్సి వస్తుంది.
ఇది నా ఇల్లు, ఒక్క అడుగు కూడా వెనకెళ్ళేది లేదు.
ఏం జరుగుతుంది?
బుజ్జి, ఇది నీ కొత్త లైఫ్, నేను నీ కొత్త మాస్టర్. పార్టీ చేసుకో, ఎంజాయ్.
నువ్వు నా మాస్టర్ కాదు.
నిన్ను ఫ్రీగా వదిలేస్తా అనుకున్నావా? నిన్ను ఒక లీష్తో కట్టేసా.
Vanishing man alert! Three star bounty! Fifty thousand units, guys!
Perfect. ఇప్పుడు నీ duty start. Units here come. Bot ఆ బౌంటీని ఫాలో చేయి.
నువ్వు నా మాస్టర్ కాదు.
ఏం చేస్తున్నావు? Stop this.
నేను కాంప్లెక్స్ కోసమే పని చేస్తాను.
బౌంటీ తప్పిపోతుంది, ఏదన్నా చెయ్యి.
Sure, okay, bye.
Hi Jintu. Bye Jintu.
Bhairava, నా hundred units.
Thanks. Nice landing. Bujji please. Bujji, నువ్వు కాంప్లెక్స్కి వెళ్ళాలంటే నేను ఒకటే దారి. నాకు హెల్ప్ చేస్తే నేను నీకు హెల్ప్ చేస్తా.
సరే, నువ్వు చెప్పే దాంట్లో లాజిక్ ఉంది, నీకు హెల్ప్ చేస్తాను.
అమ్మయ్య, కొంచెం స్లోగా ఫాస్ట్గా వెళ్ళు.
నన్ను ఒంటరిగా వదిలేరా.
వాడు హాలోగ్రామ్ కాదు, భైరవా పట్టుకో.
ఆ స్మెల్
ఏం స్వా?
పోయినసారి స్టాచ్యూ దగ్గర కూడా ఏదో ఎండు చేప వాసన.
బుజ్జి, మళ్ళీ ఏంటి? ఇప్పుడే ఒక అండర్స్టాండింగ్ వచ్చాం కదా, రాంగ్ టర్న్ తీసుకున్నాం.
ట్రైమెథైలమీన్.
ఏంటది?
నేను పార్ట్స్ కోసం వెతికేటప్పుడు ఈస్ట్ కాశీలో ఒక పాత ఫ్యాక్టరీ చూశాను. అక్కడ ట్రైమిథైలమీన్ అని ఒక కెమికల్ డంప్ చేసేవాళ్ళు.
అయితే
ఆ కెమికల్ ఏం వాసనో తెలుసా? ఎండు చేపల వాసన. ఫ్యాక్టరీలో నుంచి బయటకైనా లోపలికైనా ఇదొక్కటే దారి.
అయితే ఇంకెందుకు వెయిటింగ్? రే వానిషింగ్ మ్యాన్, బయటికి రారా.
ఎలా తెలుసుకున్నావు?
ఏంటి చేప తప్పు ఫ్యాక్టరీలో దాక్కున్న తమ్ముడు.
తన్నేం చేయొద్దు, వదులు ప్లీజ్. నో గెజరి, పారిపో, నాకేం కాదు, పారిపో. నువ్వు లేకుండా వెళ్ళను.
ఏ, ఏం జరుగుతోంది ఇక్కడ?
అండర్ ఏజ్ క్రిమినల్స్ దొరికినట్టున్నారు బుజ్జి.
మా తమ్ముడు క్రిమినల్ కాదు, నన్ను చూసుకోవడానికి ఇలాంటి పనులు చేస్తున్నాడు.
భైరవ, ఫిఫ్టీ థౌజండ్ యూనిట్స్ ఉన్నాయి నీ కళ్ళ ముందు.
బూ ఇంకోసారి కనిపిస్తే మళ్ళీ కనిపించకుండా చేస్తా.
ఈ పిల్లోడు ఒక కొత్త ఆటోమేటిక్ హాలోగ్రామ్ టెక్నాలజీ తయారు చేసినట్టున్నాడు.
Smart kid.
అన్ని యూనిట్స్ ఎలా వదిలేసా? నువ్వింత సెంటిమెంటల్ అని అస్సలు అనుకోలేదు.
బుజ్జి, నాకు సెంటిమెంటల్ స్పెల్లింగ్ కూడా తెలీదు.
ఎస్ఈఎన్టిఐఎంఈఎన్టిఏఎల్.
వీడు ఇప్పుడే ఎంత చేస్తే ఫ్యూచర్లో ఇంకెంత పెద్ద పెద్ద క్రైమ్లు చేస్తాడు. అప్పుడు పట్టుకుంటే ఫైవ్ స్టార్ బౌంటీ అవుతాడు. దీన్నే ఫ్యూచర్ ప్లానింగ్ అంటారు బుజ్జి.
మన ఫ్యూచర్ సంగతి ఏంటి మాస్టర్?
అదే ఆలోచిస్తున్నా. మా నిద్రలో ఒక స్పెషల్ సింక్ ఉంది. ఒక మంచి టీం అవుతాం, పార్ట్నర్స్ అవుతాం. ఏమంటావు?
పార్ట్నర్స్, ఇది నాకు ఓకే.
అయితే మన చాప్టర్ మొదలెడదామా?